అందరికీ నమస్కారం అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, అమ్మతనం మర్చిపోతున్న ఆడవాళ్ళు. అమ్మతనం అనేది గుర్తుండట్లేదండి. 9 నెలలు కని పెంచి పెద్ద చేసే పిల్లల్ని అనాథలను చేసి తల్లుల దారులు తల్లులు చూసుకుంటున్నారు. ఎంత దారుణం అండి. అసలు కుక్క కానీ ఏదైనా జంతువు కానీ కొన్ని రోజుల వరకు వాటికి మేత తెచ్చి పెట్టి చక్కగా పోషించుకుని బిడ్డల్ని వాటికి కాళ్ళు సరిగా వచ్చి బయటికి వెళ్ళేంత వరకు కూడా కాపలా కాసుకుంటుంది. పిల్లి అయితే నోటితో కలిసి పెట్టుకుని తెచ్చుకుంటుంది. మనుషులకి ఏమైందండి? మనుషులు అంత మానవత్వం మర్చిపోయేలాగా ప్రవర్తించి బిడ్డల్ని అనాథలను చేసేలాగా చేస్తున్నారు. తీసుకెళ్ళేవాళ్ళు వాళ్ళకి అవసరం అనుకున్న వాళ్ళు పిల్లల్ని కంటం మానేసి బయట వాళ్ళతోటి వెళ్ళిపోవాలి, లేకపోతే లవర్స్ కావాలి, బ్యాడ్ రిలేషన్ కావాలి అనుకున్నప్పుడు శుభ్రంగా బిడ్డలను కంటం మానేసి వీళ్ళు సింగిల్గా ఉండాలి. సింగిల్గా ఉంటే ఏ ఇబ్బంది ఉండదు. కట్టుకున్న భర్త భారం అయిపోతున్నాడు, కన్న బిడ్డలు భారం అయిపోతున్నాడు. కలకాలం ఉండేది పెళ్ళంటే ఒక్కసారే జరుగుతుంది జీవితంలో, మళ్ళీ మళ్ళీ జరగదు. ఏదో ఆపద్ధర్మంగా చిన్నతనంలో భర్తలు చనిపోయి ఉంటే ఒంటరిగా ఉంటే వాళ్ళ మీద నిందలేస్తారని ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసేస్తున్నారు. ఇదివరకు రోజుల్లో అయితే పెళ్ళిళ్ళు కూడా చేసేవారు కాదు. కానీ ఇప్పుడు మానవత్వం మొత్తం మట్టి కరిపించేస్తున్నారండి. ఆడవాళ్ళ వల్ల చాలా నష్టాలు కలుగుతున్నాయి. సంసారాలు పాడైపోతున్నాయి. ఆ భర్తలు రోడ్డు మీదకి వస్తున్నారు, పిల్లలు రోడ్డు మీదకి వస్తున్నారు. కన్న బిడ్డను వదిలేయటం ఏంటండి? అసలు మనసు ఎలాగా అనిపించింది అంటారు? ఆ రక్తం మెదలలేదా? తన పేగు కదలలేదా? అసలు మానవత్వం అనేది ఉందా? మనిషి పుట్టుక పుట్టాం కదండి మనం. మనిషి పుట్టుక పుట్టినప్పుడు అంత నీతి లేని పని ఎలా చేస్తారు? అంత బరి తెగించి ఇన్స్టాగ్రాములు, ఫేస్బుక్లు మంచి నేర్చుకోవాలి, అంతేగాని చెడుకి దారికి వెళ్ళకూడదు. మగోడు 4 రోజులు అట్రాక్షన్ చూపించి తర్వాత తన దారి తను చూసుకున్నాడు అనుకోండి, ఈ ఆడదాని పరిస్థితి ఏంటి? అయోమయ గోచరంగా ఎటు చెందకుండా గాలిలోనూ ఊగుతూ ఉంటుంది జీవితం. 10 మందికి పలసనైపోతారు, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడతారు. అది సంతోషమా? ఆ మాటలు పడటం అవసరమా చెప్పండి? ఎంత దారుణం అండి. ఆడవాళ్ళు ఇప్పటికైనా సరే మెలకు తెచ్చుకోకపోతే సంసారాలనే మిగలవు. ఇంకా ఒక గత 4 నెలలుగాను భర్తలను చంపే భార్యలు, బిడ్డలను వదిలేసే భార్యలు, తల్లులు ఇలాగ ఎక్కువైపోయినాయి. మానవత్వం మట్టి కలిపేస్తున్నారు. ఆడవాళ్ళు అంటేనే ఎంతో ఓర్పు, సహనం భూదేవితో పోల్చేవారు. ఇప్పుడు భూదేవితోట భర్తల కోసం ఎన్నో కష్టాలు పడేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కూడా ఉన్నారు కొంతమంది, నేను చూస్తున్నాను. ఒక సతీ అనసూయలాగా భార్య భర్తని అంత కూడా పెట్టుకుని తిప్పుకుంటున్నారు, ఆరోగ్యం బాగోని వాళ్ళని కూడా. అదండి నిజమైన ఇల్లాలతనం, అమ్మతనం, ఆడతనం అది. ఇప్పుడేంటి ఈ రకమైన పద్ధతిలో చూస్తుంటే ఒళ్ళు గగ్గురు పొడిచేసి అసలు నిజంగా సిగ్గుతో తలదించుకునే పరిస్థితికి వచ్చేసింది. ఏమంటారు చెప్పండి? కన్న బిడ్డ 9 నెలల బిడ్డనే రోడ్డు మీద వదిలేసి తల్లి వేరే అతనితోటి వెళ్ళిపోద్దా? అక్కడ కూర్చోబెట్టి వెళ్ళిపోయింది కదా, ఏమైపోతాడు ఆ బిడ్డ? ఏం తెలుసు తనకి? ఏమన్నా పెద్దోడా? ఇంట్లో నుంచి వెళ్ళకుండా అడ్రస్ తెలుసుకుని వెళ్తాకి అంత చంటి పిల్లోడిని ఎలా వదిలిందండి? అంత కామ పిశాచ? చూడండి ఎంత దారుణంగా ఉందో. చాలా వరస్ట్ అయిపోయిందండి. ఫ్యామిలీ రిలేషన్ బజార్కి ఈడ్చేసారు. మీరేమంటారు చెప్పండి? నాకు చాలా ఆవేదన అండి. రాత్రి నిద్ర పట్టలేదు, అంత బాధ అనిపించింది ఆ వీడియోలు చూస్తుంటే. చాలా చండాలంగా అన్ని ఛానల్లోనూ వచ్చేసి నిజంగా చాలా వరస్ట్గా తయారైపోయారు ఆడపిల్లలు. ఆడపిల్లలు అలా ఉండకూడదు, ఉంటే చాలా ప్రమాదం, జాతికే అవమానం, రిలేషన్లు ఉండవు, బంధాలు ఉండవు, ఒక తల్లితనం ఉండదు, ఏమీ ఉండదు. చూడండి ఎంత దారుణం. ఇలాంటి దారుణమైన పరిస్థితులు చూస్తామని అనుకోలేదు, కానీ చూడవలసిన పరిస్థితి వచ్చింది. అందుకు బాధ అనిపిస్తుందండి.